ఈరోజు మేము palakura ullikaram try చేసాం, కానీ దీనిలో చిన్న Twist ఉంది. అదేంటో కనిపెట్టగలరా? పాలకూర మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. ఇది చాలా ఫ్రెష్గా ఉంది. ఎప్పుడూ మనం పాలకూర పప్పే చేసుకుంటాం, కానీ ఇలా palakura ullikaram చేసుకుంటే ఇది రైస్లోకి, చపాతీలోకి రెండిటికి చాలా బాగుంటుంది. ఆకుకూరలు తినని పిల్లలు కూడా దీన్ని ఇష్టపడి తింటారు. పాలకూరలో చాలా ఐరన్ ఉంటుంది. వారానికి రెండు సార్లైనా ఆకుకూరలు అనేవి మన డైట్లో ఉండాలి. పాలకూరని ఇలా కట్ చేసుకున్న తర్వాత బాగా కడుక్కోవాలి. తర్వాత సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో Twist ఏంటంటే పాలకూరతో పాటు తోటకూర కూడా ఉంది. రెండు కలిపి ఈసారి మేము try చేసాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఉల్లిపాయలు బాగా వేసుకోవాలి. దాంతోపాటు కొంచెం పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఉప్పు, కారం వేసి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. బాగా గ్రైండ్ చేయకుండా కొంచెం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీని తర్వాత కడాయిలో తాలింపు వేసి ఈ పేస్ట్ని వేసి బాగా ఫ్రై చేయాలి. ఇక్కడ ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అంత బాగుంటుంది. బాగా ఫ్రై అయిన తర్వాత మనం వన్ ఆర్ టూ టమాటోస్ని బాగా కట్ చేసి వేసుకొని దీన్ని కూడా మళ్ళీ బాగా ఫ్రై చేయాలి. ఈ రెసిపీలో బెనిఫిట్ ఏంటంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మార్నింగ్ లంచ్ బాక్స్లోకి చేసుకోవాలంటే ఇది చాలా పర్ఫెక్ట్ రెసిపీ. టొమాటోస్ కూడా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఆకుకూర వేసి మూత పెట్టుకోవాలి. ఇది కొంచెం అలా కలుపుతూ ఉండాలి. palakura ullikaram టేస్టీగా రావడానికి ఇక్కడ ఇది ఎంత బాగా ఫ్రై అయింది అనేది చాలా ఇంపార్టెంట్. ఫైనల్గా ఆకుకూర కూడా బాగా ఫ్రై అయిన తర్వాత నూనె అనేది పైకి తేలాలి. అలా తేలితే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలా palakura ullikaram try చేసి మాకు ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. Thank you.